పాపములుంటే విడిచి వెళ్ళడండి దేవుడు. చచ్చిపోదాం అనుకున్నా నేను, ఉరేసుకొని చచ్చిపోదాం అనుకున్నా నేను. బ్రతకడం చేతగాక నమ్మిన వాళ్ళు మోసం చేస్తే చచ్చిపోదాం అనుకున్న నా ఇంటిలో ఉరేసుకొని చచ్చిపోతున్న నా దగ్గరకు వచ్చి నా దేవుడు నన్ను తట్టి మాట్లాడి, నేను లేనా? నేను లేనా? అందరు మోసం చేశారా? నేనున్నమ్మా, నేనున్న కుమారుడా, నీ జీవితాన్ని నాకు ఇవ్వురా, నీ జీవితాన్ని నా చేతిలో పెట్టురా, నిన్ను నేను ఎత్తి లోకానికి చూపిస్తాను. మరణ పడకల్లో ఉన్న నా దేవుడు నా దగ్గరికి వచ్చాడు. ఎవరున్నారు అంతటి వారు? ఎవరున్నారు? అందుకే నాకు యేసయ్య అంటే పిచ్చి, అందుకే నాకు దేవుడు అంటే పిచ్చి. దేవుని కోసం ప్రాణం ఇవ్వడానికైనా నేను సిద్ధంగా పడి వచ్చాను. అందరు నమ్మి ఒంటరినైపోయి ఏకాకినై చచ్చిపోదామని, చచ్చిపోదామని వెళుతుండగా నా దేవుడు నా దగ్గరికి రాకపోతే ఈరోజు మీ ముందు నేను ఉండేవాడిని కాదు. నా పేరే కొట్టివేయబడేది. నన్ను మర్చిపోయే వాళ్ళందరూ, నన్ను మర్చిపోయేవాళ్ళు ఎవరు? అరే నువ్వు తిన్నావా లేదా? అరే నువ్వేం చేస్తున్నావురా? ఎలా ఉన్నావురా? నువ్వెలా బ్రతుకుతున్నావురా? నీ స్థితి ఏంట్రా? ఎలా ఉన్నావురా అని అడగతోడు ఎవరు లేకపోయినా నా ప్రభు వచ్చాడని నా దగ్గరికి నా దేవుడు చేయి పట్టి లేపాడు నన్ను. అందరు నెట్టివేశారు, అందరు కాళ్ళతో తన్నారు నన్ను. ఎవరు అడగకపోయినా దేవుడు, దేవుడు వదిలిపెట్టలేదు, వదిలిపెట్టడు నా దేవుడు. అందుకే యేసయ్య అంటే నాకు పిచ్చి, యేసయ్య అంటే పిచ్చి. యేసయ్య పిలుస్తున్నాడు.